Daaku Maharaj సినిమాలో ఊర్వశి రౌతేలా హీరోయిన్గా నటించింది. ఊర్వశి బాలయ్య మధ్య వచ్చే సాంగ్కి ఓరమ్మా స్టెప్పుల పేరుతో దారుణమైన స్టెప్పులు కంపోజ్ చేశాడు శేఖర్ మాస్టర్. ఊర్వశి బ్యాక్ మీద బాలయ్య దెబ్బల మీద దెబ్బలు వేయడం, ముందు భాగంలో డ్రెస్ పట్టుకుని బాలయ్య ఊర్వశిని పైకి లేపడం వంటి స్టెప్పులు చూసి ఫ్యాన్స్ షాక్ అవుతున్నారు. ఇంతకు ముందు కూడా శేఖర్ మాస్టర్ కంపోజిషన్లో వచ్చిన సాంగ్స్కు ఇలాంటి రెస్పాన్సే వచ్చాయి. మిస్టర్ బచ్చన్ మూవీలో సితార్ సాంగ్లో రవితేజ హీరోయిన్ భాగ్యశ్రీ బోర్సే డ్రెస్సులో చేతులు పెట్టి స్టెప్పులు వేయడం, ఆమె ప్యాంట్ బ్యాక్ పాకెట్స్లో చేతులు పెట్టి స్టెప్పులు వేయడం వంటి దారుణమైన స్టెప్పులు చూసి శేఖర్ మాస్టర్ని ట్రోల్ చేశారు టాలీవుడ్ ఫ్యాన్స్. ఆ తర్వాత పుష్ప 2 మూవీలో వస్తున్నాయి ఫీలింగ్ సాంగ్లో కూడా రోత స్టెప్పులతో చూసేందుకు దారుణంగా తయారు చేశాడు శేఖర్ మాస్టర్. చూస్తుంటే హీరోయిన్ తాకడం, ఆమె ప్రైవేట్ భాగాల్లో చేతులు పెట్టడం, ఆమెని నలిపేసేలా స్టెప్పులు కంపోజ్ చేయడానికే శేఖర్ మాస్టర్ని వాడుతున్నట్లుగా కనిపిస్తుంది. బాలయ్యకి మాస్ ఫాలోయింగ్ బాగా ఉంది. అయితే నేల క్లాస్ టికెట్ కొనే జనాలు కూడా ఇలాంటి స్టెప్పులను ఇష్టపడడం ఎప్పుడో మానేశారు. ఈ విషయాన్ని సదరు శేఖర్ మాస్టర్తో పాటు దర్శక నిర్మాతలు కూడా తెలుసుకుంటే మంచిదంటూ ట్వీట్స్ చేస్తున్నారు అభిమానులు. సంక్రాంతికి వస్తున్న డాకు మహారాజ్ని ట్రోల్ చేయడానికి చిరు ఫ్యాన్స్కి ఇంతవరకు కారణాలేమీ దొరకలేదు. అయితే ఈ సాంగ్ స్టెప్లతో మెగా ఫ్యాన్స్తో పాటు బాలీవుడ్ ఫ్యాన్స్ కూడా టాలీవుడ్ని ట్రోల్ చేసేలా చేశాడు శేఖర్ మాస్టర్. ఇప్పటిదాకా ఈ సినిమాపై వచ్చిన హైప్ క్రేజ్ అంతటిని ఒక్క సాంగ్తో పాడు చేశాడని బాలయ్య ఫ్యాన్స్ వాపోతున్నారు. ఈ రోత స్టెప్స్ కారణంగా ఫ్యామిలీ ఆడియన్స్, మహిళలు daaku maharaj సినిమాకు దూరంగా ఉంటారని తెగ ఫీల్ అయిపోతూ శేఖర్ మాస్టర్ని తిడుతూ ట్వీట్లు చేస్తున్నారు. 5 ఫిల్మ్ఫేర్ అవార్డులు, ఓ నంది అవార్డు గెలిచిన శేఖర్ మాస్టర్ కాస్త హుందాగా ఉండేలా కొరియోగ్రఫీ చేస్తే బాగుంటుందని కోరుకుంటున్నారు ఆయన అభిమానులు.